ఇక బహుజన బీఆర్ఎస్ దళితులు బీసీలను ఆకట్టుకునే వ్యూహం, సంస్థాగతంగా సమూల ప్రక్షాళనకు ప్లాన్, రాష్ట్ర కార్యవర్గంలోనూ భారీ మార్పులు, పార్టీ చీఫ్ గా kcr కంటిన్యూ, ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు, ఆర్ఎస్పీతో పాటు ఓ బీసీ నేతకు ఛాన్స్ అంటూ పదవులకు దూరంగా ktr హరీష్ ఫ్యామిలీకి అవకాశం కల్పించకూడదనే నిర్ణయం, ఉద్యమకారులు యూత్ కు ప్రియారిటీ, గ్రామ స్థాయి వరకు కమిటీ వ్యవస్థ పునరుద్ధరణ, అసెంబ్లీ సెషన్ కు ముందే కార్యరూపం. అంటే ఈయన గురించి మాట్లాడితే మళ్ళా చాలా మంది బాధపడతారు. సిగ్గు శరం ఉండాలి. పదవులు ఇచ్చే కాడ, పదవులను అనుభవించే కాడ, కుటుంబాన్ని పెట్టుకొని ఇలా పని చేసే కాడ ఎవరిని బలి చేయడానికి సిద్ధమైండు? ఇది అర్థమైతలేదా? ప్రజలకి తెలుస్తలేదా? ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని పని చేసే కాడ పెట్టుకుంటా ఉన్నాడు. మరి పదవులు ఇచ్చే కాడ ఆ రోజు ఎందుకు కొడుకు, అల్లుడు, కూతురు, ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఎందుకు గుర్తొచ్చారు? మరి ఆ రోజు ఎందుకు గుర్తు రాలేదు? కుటుంబానికి నాలుగు పదవులు ఇచ్చుకోవాల్సినంత అవసరమేం వచ్చింది ఆ రోజు? అట్లా ఇయ్యాలనుకుంటే పార్టీ అధికారంలో ఉన్ననాడు, మీ చేతుల్లో అన్ని పదవులు ఇయ్యాల్సి వచ్చినాడు, ఇచ్చే అవకాశం ఉన్ననాడు ఎవడు యాదికి రాలే, ఉద్యమకారులు యాదికి రాలే, దళితులు యాదికి రాలే, బహుజనులు యాదికి రాలే, బీసీలు యాదికి రాలే. ఈ రోజు సిగ్గు శరం లేకుండా ఇగో చూసిరా డైరెక్ట్ గా ఫ్యామిలీకి అవకాశం కల్పించకూడదనే నిర్ణయం ఇప్పుడు సోయొచ్చిన లెక్క చేస్తా ఉన్నాడు. మరి గతంలో ఉద్యమకారులకు యూత్ కి ఎందుకు ప్రియారిటీ ఇవ్వకపోతుంది? ఇవాళ ఆర్ఎస్పీకి బీసీ నేతకు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇగో చూడుర్రి, మీకు కూడా తెలిసి ఇదంతా, నేను సపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు. కుటుంబం ఎట్లా ఉండే చూడుర్రి. ఆ రోజు ఉన్న ఉన్నతమైనటువంటి పదవులలో కుటుంబం ఉంటది. ఉన్నతమైన పదవులలో కుటుంబాన్ని పెట్టి ఉద్యమకారులు ఆగం చేసిండు. ఇగో kcr ప్రెసిడెంట్ బీఆర్ఎస్, సరే నీదే రెండు వేల ఒకటిలో పెట్టుకున్నావు, నేను ఎవరు కాదనలేరు. తర్వాత ktr సిరిసిల్ల ఎమ్మెల్యే టికెట్ ఇస్తేవాడు మహేందర్ రెడ్డి గొంతు కోస్తివి, తర్వాత IT మినిస్టర్ను కూడా చేస్తివి, చేస్తివా? ఇగో harish rao, హరీష్ రావుని సిద్దిపేట ఎమ్మెల్యే చేస్తివా? సిద్దిపేట ఎమ్మెల్యే చేసుకుంటేవా? తర్వాత మంత్రిని చేసుకుంటేవా? మినిస్టర్ని కూడా అయిపోయాను ఆయనే, నీటిపారుదల శాఖ, ఆరోగ్య శాఖ, ఓకే. తర్వాత ఈ సంతోష్ రావుకి ఏం అవసరమా? సంతోష్ రావు ఎవరైనా ఏ ఉద్యమంలో ఏం చేసినాడు చెప్పి సంతోష్ రావుకు ఎంపీ ఎస్సీవి, రాజ్యసభ రాజ్యసభ ఎంపీ ఎస్సీవి. ఆ రోజు ఆ రోజు నీకు ఈయననే కనబడ్డాడు, ఇంకొకరు కనబడలే. ఇగో కవిత, ఈ కవిత ఎవరైనా నీ బిడ్డే, ఏం చేసింది? ఎమ్మెల్యే ఎంపీగా ఓడిపోయింది. ఎక్కడ? నిజామాబాద్లో. నిజామాబాద్లో ఎంపీగా ఓడిపోతే అరవింద్ చేతుల తీసుకుపోయి ఒక్క సంవత్సరం మన ఖాళీ ఉంచకుండా ఎమ్మెల్సీ ఎస్వి, అది లోకల్ బాడీస్ ఎమ్మెల్సీ, అది నీకున్నటువంటి బలం చేత ఆడున్నటువంటి ఎంపీటీసీలు జడ్పీటీసీలు వాళ్ళతో నోట్లు తెప్పించుకొని ఆయన లోకల్ ఎమ్మెల్సీ చేసేస్తుంది. ఈ ఎమ్మెల్సీని చేసిన తర్వాత ఆగుతివా? ఇక్కడ మొత్తం నీ కుటుంబమే ఉన్నది. ఆ రోజు మంత్రి పదవులు నీ వర్గానికి సంబంధించిన వాళ్ళే, మిగతా అవకాశాలు ఇచ్చే కాడ నీ వర్గానికి సంబంధించిన వాళ్ళే. ఇగో ఏడుకెళ్ళినా మొదలుపెట్టు, ఏ జిల్లాకి వెళ్ళినా మదన్ రెడ్డి మీ భార్య చెప్పిందని, శోభమ్మ చెప్పిందని టికెట్ ఇస్తివి, ఆ నీ కుటుంబం అని. ఇట్లనే అంటే నీకు సంబంధించిన వాళ్ళు, నీ అనుయాయులు, నీకు పక్కకుండి. ఇగో ఆ రోజు ఇంకా ఎవరికి ఇచ్చిండు? ఎర్రబెల్లి. ఎర్రబెల్లికి ఏం అవసరం ఉండనే? ఎర్రబెల్లి ఏం చేసింది చెప్పు? తెలంగాణ ఉద్యమంలో మంత్రిని చేస్తుంది కదా నువ్వే, నీ వర్గమే కదా. తలసాని, తుమ్మల, ఇంకా ఎంతమంది లేరు, ఇంకా పేర్లు చాలా ఉన్నాయి. అనేది వాళ్ళంటే సరే కొంతమందికి అవకాశం ఇచ్చినా అది వేరే విషయం. వాళ్ళు కూడా పక్క పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, నీ పార్టీలో కష్టపడ్డోళ్ళు, నీ పార్టీలో వాళ్ళు జెండా మోసిన వాళ్ళు కాదు. నేనేది నీ కుటుంబం ఆ రోజు ఇంతమందిని తీసుకుంటావు, ఇంతమందికి అవకాశాలు ఇస్తావు. ఈ రోజు కుటుంబ పాలన, ఆ రోజు ఎందుకు కుటుంబ పాలన గుర్తు రాలేదు? మరి ఇవాళ భయం అవుతుంది. ఈ రోజు ఎందుకు పాపం ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, సరే పాపం అనే అంటున్నా, ఎందుకోసం పాపం అంటున్నా అంటే, సరే ఈయన బిఎస్పి అధ్యక్షుడిగా ఉండి జనాలను ఉద్ధరిస్తా అని చెప్పి వాళ్ళందరూ తీసుకుపోయి kcr కాళ్ళకాడ తాకట్టు పెట్టిండు. సరే పెట్టిండు, పెట్టినా కూడా భరించింది ఈ సమాజం. కానీ ఇయ్యాల ఈయనని పిచ్చోని చేయడానికి కాకపోతే ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఈయనకి ఏదో ఒక పదవి ఇచ్చేసి ఇక పని చేయి, ఇక ఉరుకు, ఇక మీరు పని చేయనీక ఉన్నారా, మీరంతా పని చేసేటోళ్ళే, పదవులు అనిపించడానికి వచ్చేసరికంటే మేమే అనుభవిస్తాం, పదవులు మా వాళ్ళకే, పని మాత్రం మీకని ఇయ్యాల బీఆర్ఎస్ పార్టీ బరువు అంతా ఈయన మీద ఎత్తడానికి ప్రయత్నం చేస్తా ఉండు ప్రవీణ్ కుమార్ మీద. ఇప్పుడు ప్రవీణ్ కన్నా అర్థం కావాలి, మరి ఆ రోజు అన్ని అవకాశాలు ఉన్నప్పుడు అప్పుడే చేర్చుకొని ఏ ఎంపీనో ఏ ఎమ్మెల్యేనో ఏ మంత్రో చేసుకోవచ్చు కదా. మరి అప్పుడు చేయలేడు. ఎప్పుడు చేసిండు, ఎప్పుడు చేస్తుండు? ఇప్పుడు ఈ రోజు ఇక వ్యతిరేకత వస్తుందని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇక బహుజనులు గుర్తు, ఇక ఒక్కసారి దళితులు గుర్తు చేసుకోరి, దళితులకు ఆయన ఇస్తా అన్నది ఏందో గుర్తు చేసుకోరి. ఇగో మాదిగ, మాల ఈ సామాజిక వర్గాలు ఒక్కసారి గుర్తు చేసుకోర్రి. ఫస్ట్ ఇదిగో ఇక దీనంత దరిద్రం ఇంకోటి లేదు, దళిత ముఖ్యమంత్రి అని చెప్పి ఇంతకంటే ఇంతకంటే నయవంచన ఇంకోటి లేదు. kcr చేసిండు, ఏం చేసిండు? ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు, మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండు. ఇగో మీ అందరికీ తెలుసు, దళితులకి మూడు ఎకరాలకు ఒకటి ఉంటే రెండు కలుపుతా అన్నాడు, రెండు ఉంటే ఒకటి కలుపుతా అన్నాడు, మూడు ఉంటే సున్నా ఉంటే మూడు కలుపుతా అన్నాడు. ఇట్లా మొత్తానికి కలిపి మూడు ఎకరాలు ఇస్తా అని చెప్పిండు. దీన్ని సున్నా చేసిండు. చేసిండా? దళితులకి రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పిండు, దళితుల రిజర్వేషన్లు పెంచుతా అని చెప్పిండు. ఈ రిజర్వేషన్లు ముచ్చట ఏం చెప్పిండు తెలుసా? రాజ్యాంగాన్ని మార్చి పాడేశారని చెప్పిండు. ఎందుకు రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్నాం అంటే వాళ్ళు పద్దెనిమిది ఇరవై శాతం ఉన్నారు, సో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఇరవై శాతం రిజర్వేషన్ ఇయ్యన్నా వద్దా అని చెప్తివి, దాన్ని కథం తుంగలో దొక్తివి. అది అట్లా చెప్తివి, ఇది ఇట్లా చెప్తివి, ఇది ఇక్కడ చేస్తివి. ఇక చిట్ట చివరికి నువ్వు ఇచ్చింది పెద్ద ఒక పథకం ఉన్నదా, ఇక దళిత బంధు పది లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిన ఒక్కొక్క కుటుంబానికి. ఎంతమందికి ఎన్ని నియోజకవర్గాలు ఇచ్చినావో నీకైతే తెలుసు. గిన్ని రకాలుగా వంచించి గిన్ని రకాలుగా మోసం చేసి ఈయన పెట్టింది ఏంటంటే నూట ఇరవై ఐదు అడుగుల ఫీట్స్ అంబేద్కర్ విగ్రహం పెట్టిండు. అంబేద్కర్ విగ్రహం పెట్టి ఇదంతా చూపించి ఇవన్నీ మర్చిపోరిగా మీకు ఒక విగ్రహం పెడితే సరిపోతుంది, కాబట్టి ఇప్పుడు మాది బహుజన బహుజన బీఆర్ఎస్ అని పేరు పెడతా ఉన్నారు. ఇక బహుజన బీఆర్ఎస్. ఇప్పుడు బహుజనులు అర్థం చేసుకోవాలి, మమ్మల్ని ఏ రకంగా మోసం చేసిండు, మమ్మల్ని ఏ రకంగా వంచన చేసిండు. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మళ్ళా ఆగం చేయనికి తప్ప ఇది మళ్ళీ గద్దెనెక్కడానికే. నేనేమంటా అంటే మళ్ళీ ఒకవేళ రెండు వేల ఇరవై ఎనిమిదికి వచ్చే వరకు అంటే ఒకవేళ బీఆర్ఎస్ కనుక అధికారంలోకి వస్తే అవకాశం ఇస్తే వస్తారు, అదేమున్నది, ఎవరైనా ప్రజలకు నచ్చితే మళ్ళా గెలిపించుకుంటే గెలిపించుకుంటారు. సరే, బీఆర్ఎస్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తే ఏమైతే చెప్పాలా, ఇప్పుడే చెప్తున్నా నేను, ఇప్పుడే చెప్తున్నా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉండడు, ఆర్ఎస్ ప్రవీణ్ కనీసం దరిదాపులో కూడా ఉంచరు. ఇట్లా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి గతంలో. ఎంతో మందిని ఉద్యమంలో వాడుకొని, రాజకీయాల్లో వాడుకొని, రకరకాలుగా వాడుకొని చివరికి వాళ్ళని కనిపించకుండా చేసినంత గొప్ప ఘనత. ఇగో ఈ మధ్యలో ఇంకోటి కూడా ఉన్నది. ఎవరు డిప్యూటీ సీఎం గా రాజా ఏం చేసిండు, డిప్యూటీ సీఎం గా ఒక దళిత బిడ్డకి ఇచ్చిన అని చెప్పి ఆయన ఆరు నెలలనే ఆరు నెలలనే ఆయన కథం బట్టి బర్తరఫ్ చేసి పడేసిండు. ఇక ఇంతకంటే మోసం, మీ జాతి కోసం చేస్తా అన్న పనులు చెయ్యకపోగా ఇచ్చిన పదవిని లాక్కొని మళ్ళీ ఇంకొకరికి కట్టబెట్టి చివరికి ఇంత మోసం చేసినటువంటి బీఆర్ఎస్ మళ్ళీ ఈరోజు ఏం చెప్తుందంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద ఏదో బరువు పెడతా అని చెప్తుంది. ఇవాళ ఏమంటున్నా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. గతంలో సరే దళితులందరూ కూడా అరే నువ్వు బీఎస్పీ పేరు చెప్పుకొని మళ్ళీ kcr కాడ కాళ్ళ కాడ తాకట్టు పెట్టినావు అన్నాడు. నేను ఆవేశపడ్డం, బాధపడ్డం, అరే సార్ అని చెప్పి నిన్ను పిలిచిన ఆయన ఇక నువ్వు కూడా సన్నాసి అయిపోయినావా అన్నాం. కానీ ఈ రోజు ఇది ఈ చూస్తే జాలేస్తా ఉంది. పని చేసే కాడ మీరు పదవుల కాడ వాళ్ళు అనేది ఇప్పుడు ఒకసారి కనిపిస్తా ఉంది. ఇవాళ ఫ్యామిలీ అవకాశం కల్పించకూడదని నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. అయితే ఇదట అసెంబ్లీ సెషన్ ముందేనట, అసెంబ్లీ సెషన్ ముందే కార్యరూపం. ఇక్కడ ఏం చేస్తారట, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత వరుసగా రెండు సార్లు అధికారం చేపట్టిన బీఆర్ఎస్ తాజాగా అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఓటమి చవిచూసింది. దీంతో ఆ పార్టీ సంస్థాగత మార్పులకు శ్రీకారం చుట్టిందనే చర్చ ఆ పార్టీ నేతల్లో మొదలైంది. తిరిగి ప్రజలకు దగ్గరయ్యేందుకు వచ్చే ఎన్నికల నాటికి పార్టీని పటిష్టం చేసేందుకు ఇప్పటి నుంచే బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టిందనే టాక్. ఉద్యమకారులు యూత్ కు ప్రియార్ పార్టీలో ప్రియారిటీ ఇచ్చి బహుజన సిద్ధాంతాన్ని అమలు చేయాలని భావిస్తున్నట్టు తెలిసింది. పార్టీ అధినేత kcr ఏం చేయాలనుకుంటున్న దానిపై ఇంకా స్పష్టత రాకపోయినా పార్టీలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ktr ను తప్పించి harish rao పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలంటూ సోషల్ మీడియా వేదికగా పార్టీ శ్రేణుల నుంచి డిమాండ్ వస్తున్న నేపథ్యంలో సంస్థాగతంగా సమూల మార్పులు చేసే కసరత్తు పార్టీలో మొదలైనట్టు గులాబీ నేతల్లో చర్చ జరుగుతుంది. ఇద్దరికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తున్నారట. బడుగు బలహీన వర్గాలను ఆకట్టుకునేలా బీఆర్ఎస్ అధినేత ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. అట్లా ఇచ్చే బదులు డైరెక్ట్ గా పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే అయిపోతుండే కదా. వర్కింగ్ ప్రెసిడెంట్లు ఎందుకు పని చేయమనా? వాళ్ళు పని చేస్తే సాలిగా మళ్ళీ గద్దెనెక్కినాక మేమే చూసుకుంటామనా? అంతే కదా. ఇగో సమాచారం, ktr వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతల నుంచి తప్పించనున్నారని ఆ స్థానంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో పాటు ఓ బీసీ నేతకు. ఇది నేను అనేది ఒకటే ఒకటి, ఏ పార్టీ అయినా సరే బీసీలను మోసం చేసిన, బీసీలను వంచిన మనము గమనించుకోలేని పరిస్థితులలో ఉన్నాము, అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో మనం బతుకుతున్నాము. ఇవాళ పార్టీ అధికారంలోంచి పోయిన తర్వాత చివరికి ప్రజల్లో విశ్వాసం కూడా కోల్పోయినాక ఇక అసలు మమ్మల్ని ఆదరించరు అని భావనకు వచ్చిన తర్వాత ఇవాళ బీసీ నినాదం ఎత్తుకున్నది బీఆర్ఎస్ పార్టీ. గతంలో కాంగ్రెస్ అయినా అదే చేసింది, బీజేపీ అయినా అదే చెప్పింది, ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పింది బీజేపీ కూడా. ఎందుకో మరి ఇద్దరు మంత్రులకి చెప్పాయి, ఎందుకో ఇయ్యకపోత్రి? ఈ రాష్ట్రంలో బీజేపీ కనుక అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినటువంటి బీజేపీ మరి రెండు మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు ఇద్దరికి ఇయ్యకపోతురు. మరి ఇద్దరికి ఈరోజు బీసీ ప్రధాని ఉన్నాడు అని చెప్పి గొప్ప చెప్తారే, బీజేపీని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ. చాలా మంది అనుకుంటారు అన్న బీఆర్ఎస్ ని అడుగుతాడు, కాంగ్రెస్ ని అడుగుతాడు, బీజేపీని ఏమన్నాడు అంటే, మరి బీజేపీ రెండు పదవులు ఇయ్యలేని పరిస్థితిలో ఎందుకున్నది? కిషన్ రెడ్డికి ఏం తక్కువ పోయిందా? గతంలో రెండు పదవులు అవసరం ఉండేనా? సో ఇచ్చినాక నేనేం అనాల్సిన అవసరం లేదు, కానీ బాధ లోలోన పడుతున్నటువంటి బాధలను మీకు చెప్పదలుచుకున్నా. చాలా మంది బాధపడతా ఉన్నారు. బీసీ ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి బీజేపీ కనీసం ఇద్దరు బీసీలకు మంత్రి పదవులు ఇయ్యకపాయే ఈటల రాజేందర్ కు ఏం తక్కువ అని ఆయనని పక్కన పెట్టినరు, ఈటల రాజేందర్కి ఎందుకు ఇయ్యలేదు అని చెప్పి అడిగినారు. సో అందుకోసమే బండి సంజయ్కి ఇచ్చినట్టు అదే గౌరవం మరి ఈటల రాజేందర్ కేసీఆర్ తో పోరాటం చేసి అక్కడ మంత్రిగా బర్తరఫ్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇవాళ పార్టీకి క్యాడర్ కి కొంత ఉత్సాహం కల్పించే పనిలా రాజేందర్ పనిచేస్తున్నప్పుడు, సో అలాంటి వ్యక్తికి ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి అంటా ఉన్నప్పుడు, సో రెండు పదవులు ఇవ్వలేని పరిస్థితుల్లో బీజేపీ ఎందుకు ఉన్నది అంటే పని చేసే చోట బీసీలు కావాలి మీకు. అన్ని పార్టీల గురించి చెప్తా ఉన్నా నేను, కాంగ్రెస్ లో కూడా అదే చెప్తా ఉన్నా. ఆ ఓడిపోయే సీట్లన్నీ బీసీలకు ఇచ్చి చేతులు దులుపుకుంటారు, గెలిచే సీట్లు మొత్తం ఆ అగ్రవర్ణాలు పెట్టుకొని మీరు గెలుస్తారు. ఆ చట్టసభలకి మీరే వెళ్ళాలి, ఇక వేరే ఎవరు పోవద్దు. ఇక ఎవడు పోయినా మీరు తట్టుకోలేరు, ఇక ఇంకోటి ఎదగద్దు, ఇక ఇంకోటి తెల్లబట్ట వేసుకొని వేసుకోవద్దు, ఇక వాడి జన్మలో వేసుకోవద్దు, వేసుకుంటే మీరు ఓర్వలేరు. అదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదో ఒకటి ఇచ్చినామా అన్నట్టు ఇటోటి అటోటి ఇచ్చేసి ఓ మైనార్టీ నేతకు, ఓ బీసీ నేతకు, లేకపోతే ఓ ఎస్సీ నేతకు ఇచ్చేసినామని చెప్పి ఇక రాజ్యం మొత్తం మీరు పరిపాలించడానికి సిద్ధమవుతారు. ఇక్కడ కూడా అంతే, పని చేసే చోట మాత్రమే బీసీలు యాదికొస్తా ఉన్నారు. మరి గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతమందికి అవకాశం ఇచ్చినావు, మంత్రులుగా ఎంతమంది ఉండే, మొదటిసారి ఒక మహిళా మంత్రిని కూడా చేసుకోలేని పరిస్థితిలో నువ్వు ఉండే, ఈ రోజు అందరూ గుర్తొస్తారు నీకు. నేను అనేది ఏంటంటే ఈ రోజు కూడా పని వాళ్ళకే చెప్పేది ఉండే అంట. వర్కింగ్ ప్రెసిడెంట్ గా KTR అండ్ harish rao ఇద్దరు ఉండాలి. వాళ్ళిద్దరు ఉంటేనే పని చేస్తే తెలుస్తుంది కదా వీళ్ళ పనితనం ఏందో. ఇంతకుముందు ఏదో ట్రబుల్ షూటర్ అని గొప్ప చెప్పారు కదా, ఇప్పుడు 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 ఉంటే చేస్తాడు కదా. అవకాశం కల్పిస్తారని రెండు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు సమాచారం. ఇగో రాష్ట్ర కార్యవర్గంలోనూ భారీ మార్పులు చేసి గ్రామ స్థాయి వరకు కమిటీ వ్యవస్థను పునరుద్ధరించాలని భావిస్తున్నట్లు టాక్. పార్టీకి అధ్యక్షుడిగా మాత్రం kcr గా కొనసాగుతారని, పార్టీకి అధ్యక్షుడు మాత్రం kcr ఉంటాడు, అది మాత్రం ఇచ్చిపెట్టరెడ్డిగా, అది ఆయన సొంతం అనుకో, అది వేరే విషయం. కానీ పనిచేసే చోట మాత్రం ఇక అందులో ఎలాంటి మార్పు ఉండదని సమాచారం. Harish Rao వర్కింగ్ ప్రెసిడెంట్ కానున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్న సమయంలో ఇలా కొత్త వాదనలు తెరపైకి రావడం గమనార్హం. ఇగో కుటుంబ సభ్యులకు నో ఛాన్స్. ఇప్పుడట కుటుంబ సభ్యులు లేరట. ఇక సంతోష్ గాని, ktr గాని, కవిత గాని, హరీష్ గాని. నేనేమంటా అంటే కవితమ్మని జైల్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఆమెనే ఆమెనే అధ్యక్షురాలుగానో లేకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ గానో చేస్తే ప్రజలు ఎంత ఆదరిస్తారో తెలుస్తుంది కదా, ప్రజలు గమనిస్తారు కదా, ప్రజలకు తెలుస్తుంది కదా. సో టీడీపీ ఫార్ములా చేద్దామని చూస్తా ఉన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీడీపీ నామమాత్రంగా మిగిలిపోయిన ఆ పార్టీ కేడర్ బీసీ ప్రజల నుంచి మద్దతు ఇప్పటికీ పటిష్టంగా ఉన్నట్టు బీఆర్ఎస్ అంచనాకు వచ్చిందని, మళ్ళీ టీడీపీ ఏదైతే ఫార్ములా ఫాలో అయ్యిందో అదే ఫార్ములా ఫాలో అవడానికి ఏ చంద్రబాబునైతే విపరీతంగా విమర్శిస్తారో, ఏ చంద్రబాబునైతే విపరీతంగా వ్యతిరేకిస్తారో ఆ చంద్రబాబునే ఫాలో అవడానికి సిద్ధమైతా ఉన్నారు. వీళ్ళు మళ్ళీ చెప్తారు రేవంత్ రెడ్డి ఎలా చంద్రబాబు డైరెక్షన్ లోనే ఇక్కడ ఆ పరిపాలన కొనసాగిస్తున్నాడని చెప్తారు మళ్ళా. సో పార్టీ స్ట్రెంగ్తన్ చేసుకునే కాడ చంద్రబాబు యాదకి వచ్చింది వీళ్ళకు. సో కలవర పెడుతున్న టీడీపీ, టీడీపీలకి ఇలా భయమేస్తుంది. టీడీపీ ఎక్కడ ఎదుగుతుందో, రేవంత్ రెడ్డి ఎక్కడ మళ్ళా ఎదగనిస్తాడో, అందుకోసమే టీడీపీని ఎదగనియద్దిగా ఇక్కడ అని చెప్పి భయంతో ఆ ప్రాంతీయ పార్టీ ఆ ప్లేస్ ని రీప్లేస్ చేస్తది అని చెప్పి ఆలోచనల వీళ్ళు బీఆర్ఎస్ వర్గాలు ఉన్నాయి. అందుకోసమే వీలైనంత తొందరగా వీలైనంత తొందరగా పుంజుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. అందుకోసమే బహుజన బీఆర్ఎస్ అని పెట్టిర్రు. సరే, బహుజనులు ఆదరిస్తారా లేదా మీకు కూడా కనిపిస్తుంది, చూస్తారు మీరు కూడా.